ఇప్పుడే సౌండ్ వాళ్ళ అమ్మ వచ్చిందండి, మా అక్క. హాయ్ బోలాప.
హాయ్ అండి.
ఈ అమ్మాయి ఎవరు ఎవరు అని అడుగుతున్నారు కదా, వాళ్ళ అమ్మాయి సెలవులకి వచ్చింది. పదిహేను రోజులు ఉంది అక్క, పదిహేను రోజులు ఇరవై రోజులు అవుతుంది బుడ్డమ్మాయి వచ్చి. వాళ్ళ అమ్మాయి వాళ్ళ అబ్బాయి. హాయ్ బోల్ బుజ్జులు.
వాళ్ళ అన్నయ్య.
మా అక్కోళ్ళ అబ్బాయి, ఈ అమ్మాయి వాళ్ళ అన్నయ్య. డ్రెస్సు వాళ్ళ అమ్మ రాగానే చూపిస్తుందండి, చూసారా అలా చూపిస్తుందో. మా అక్క వచ్చేటప్పుడు కొంచెం పచ్చళ్ళు పట్టింది అంటే కాగు డబ్బా పాయిలాలి.
दूध बचे तो सुमिया दे बात
ఆహా కొంచెం కాయలతో పట్టిందంట. కెత్తే ఆప కెత్తే పలాసి
కేజీ
కేజీ కాయలతో నాకు కొంచెం తెచ్చింది. గడికర అవి గడికరు సాపేలితికి.
కాదు.
నాకు అసలు రాదండి మామిడికాయ పచ్చడి పడతాం అంటే. మా అక్క పట్టుకొని అంటే కొంచెం కొంచెంగా పట్టుకుంటా ఉంటారు. నాకు కొంచెం తీసుకొచ్చింది. వడియాలు చేసిందంట కొంచెం. మా ఇంట్లో తినరు వడియాలు అవన్నీ. అవి ఉప్పు మిరకాయలు అవి క్యా వడియాల గ్యాపాయి బియ్యపు వడియాలంట.
బియ్యపు
ఇవే మాకు చాలా రోజులు వస్తాయండి, ఎందుకంటే ఎక్కువ మా ఇంట్లో నీసు ఎక్కువ తింటారు. వడియాలు మజ్జి మిరకాయలు అవి తినరు తక్కువ. అవి తీసుకుని వచ్చింది మా అక్క. టైం వచ్చి
ఈ రోజుల్లో వస్తే ఇలా వేసుకున్నాం. ఎండాకాలం ఇలా వస్తే
ఎండాకాలం వస్తే ఇలాంటివన్నీ వేసుకుంటా ఉంటా ఉండిద్ది మా అక్క అయితే. కొంచెం కొంచెం వేసుకుంటా ఉండిద్ది, అంటే తను ఒక్కతే కాబట్టి ఇంటికాడ ఉండేది. ట్రై చేస్తూ ఉండిద్ది, వేసిద్ది. అలవాటే మనకే రావాలంటే అన్నీ. మా ఇంట్లో తినరు కూడా తినరు. టైం చూసారా పాదొక్కేడు. ఇంకా వాళ్ళ అమ్మ వచ్చిందిగా నా మాట ఏంది ఇంకా గయ్యాలి పిల్ల. చూసారా ఎలా చూస్తుందో, మూతి చూడండి అట్ట పెట్టింది.
హాయ్
ఏ ఇది నేనే, ఇటు మా అబ్బాయి. హాయ్ బోల్ అజేష్ వీడియో కారణము.
ఫ్రెండ్స్.
దొండకాయలు ఫ్రై అయితే చేస్తున్నానండి. మిరియాల చారు ఏదో ఒకటి చేస్తాను. మా అమ్మాయి అయితే టిఫిన్ వేస్తుంది.
ఏమేస్తున్నావు?
దోశలు,
దోశ పేరేంది?
కోడిగుడ్డు దోశ,
ఎగ్ దోశ.
ఎగ్ దోశ. वो दिखाना को.
అది బాగా వేయలేదంట, చూపియొద్దంట నువ్వు.
మీకు తెలిస్తే కామెంట్ చేయండి, రాగి జావా పొద్దున్నే తాగొచ్చా తాగకూడదా అని.
పొద్దున్నే అమ్మాయి.
పొద్దున్నే అంటే టిఫిన్ బదులు
అసలు గాలి జావ తాగొచ్చా తాగకూడదా?
తాగొచ్చా తాగకూడదా కాదు, పొద్దున్నే పడగడుపుతో తాగొచ్చా లేదా కామెంట్ చేయండి. మా అక్క ఒక వీడియో అయితే పంపించింది, నేను రోజు తాగుతున్నాను కదా రాగి జావా తాగకూడదంట అనేసి. చూద్దాం, మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి.
మళ్ళీ నాకు పోస్తుంది.
మా అబ్బాయి రాగి జావ వద్దంట, టిఫిన్ కావాలంట. హాత్ అలా హాయ్ బా. అసలు ఎంత బద్ధకమో మా అబ్బాయికి, ఎందుకో నాకు అర్థం అవ్వట్లేదు.
రెండు లక్షలు సరిపోతాయి.
ఎవా
दो तीन का जाते।
రెండు అట్లేం సరిపోతాయంట, డజన్ వేయాలి ఇప్పుడు మా అబ్బాయికి. ఎవరు తినము, రాత్రి అన్నం ఉంది చాలా మిగిలిపోయింది, పులిహార చేద్దాం అనుకుంటున్నా. నిన్న పిండి పిండి ఉంది, రెండు అట్లు తిని పులిహార తిను. చూసారు కదా. హాయ్ అండి, బట్టలు చూసారా? ఇవేంటి ఎక్కడికి ఏంటి బట్టలు అనుకున్నారా? ఊరైతే వెళ్తున్నామండి, మా అమ్మ వాళ్ళ ఊరు ఇదంతా. మా అమ్మ వాళ్ళ ఊరైతే వెళ్తున్నాము. వాళ్ళు వెళ్ళి ఒక నాలుగు రోజులు అయితే ప్లాన్ చేసాము, నాలుగు రోజులు ఉండటానికి. అందుకని ఇన్ని బట్టలు. ఎండాకాలం కదా, రెండు పూటలు స్నానాలు అయితే చేయాలి పిల్లలు. నాలుగు రోజులు అంటాను కానీ ఎన్ని రోజులు ఉంటానో, అలా నాలుగు రోజులు అంటాను కానీ ఎన్ని రోజులు ఉంటానో తెలీదు. అని అయితే రెడీ చేస్తున్నా. రేపు మే ఆరు మా అమ్మాయి బర్త్డే, మీరందరూ విష్ చేయండి, విషెస్. ఇంకా పనులు చాలా ఉన్నాయండి. ఇప్పుడైతే తొమ్మిది అవుతుంది, మధ్యాహ్నం అయింది ఇంట్లో పని అయ్యి మేము బయలుదేరేసరికి. వీడియో కంటిన్యూ అయితే చూస్తూ ఉండండి. ఇంకా టిఫిన్కి అయితే సేమియా ఉప్మా అయితే చేస్తున్నానండి. ఒక పక్క టీ అయితే పెట్టాను నాకు మా అక్కకి. సేమియాలు అయితే రెండు మూడు నిమిషాలు వేపుకుంటాను ఫస్ట్. అవుందే
Advance happy birthday.
Thank you.
Advance happy birthday my బోలానా సీదా హాత్ they. Advance happy birthday.
Thank you.
कौन बोले ఫస్ట్ मैं बोला।
ఫస్ట్ మా అబ్బాయి చెప్పాడంట. आपा हैप्पी बर्थडे बोलती ना आपा, एडवांस हैप्पी बर्थडे बोल
Advance
बोल, एडवांस हैप्पी बर्थडे आपा। हाथ देखो बोलना, हाथ देखो, एडवांस हैप्पी बर्थडे बोलना बोल. మా అమ్మాయి కాటి చూసారు ఎంత బాగా పెట్టుకుందో, చంద్రముఖిలా మారిన చాందిని. अम्मू डरते हैं मैं होने भर जाना टाइम में होता है. సేమియా ఉప్మాలో పాలైతే వేస్తామండి. మా అమ్మ అయితే పాలేసిద్ది, ఇంకా నేను కూడా అలాగే వేస్తాను. ఎసర కొంచెం తక్కువ వేసుకుని పాలు వేసుకుంటే సరిపోద్ది, మెత్తగా అవ్వదు, టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది. ఇది మా అమ్మ స్టైల్ సేమియా ఉప్మా.
Advance happy new year.
Happy new year.
हाँ, कादू तो बोलो कैसे।
Happy birthday.
Advance happy birthday.
Thank you పా.
तू का बोलो जी, thank you बोलो।
సేమియా ఉప్మా అయితే అయిపోయిందండి. ఇంకా పిల్లలందరూ తినేసారు. ఇంకా నేను కూడా తినేసి అది కూడా నానబెట్టి కడిగేద్దామనేసి మళ్ళీ ఇప్పుడైతే రాము కదా. ఇంకా మా అమ్మాయి అయితే అది కూడా నానబెడుతుంది, నేను తినేసి కడుగుతానని చెప్పాను తనకైతే. నన్ను చూసారా, చెమట నీళ్ళు కాదు అంత ఉప్పు వస్తుంది. ఏమన్నా.
పని చేస్తాను. నేనైతే కారం కారం పొడి అయితే వేసుకుని తింటాను.
हो गया काम तो फिर।
మేము बात करते हो तो बात कर कट कर लेना, मेरे को వాయిస్ दिखाना.
रोज बात करता हूँ, रोज बात करो।
రోజు బోలా వాళ్ళు ఉంటే చాలు. అబ్బాయి ఇంకా తెలుసా అయిందా పని అంటున్నాడు, ఇంకా అవ్వలేదు, ఎప్పుడెప్పుడు వెళ్దామా అని అంటాడు. నాడేముంది పనుకొని టీవీ చూస్తూ ఉంటాడు. ఇంట్లో పని చేసుకుని వెళ్ళాలి, కానీ నాలుగు రోజులు రావాలి, మొత్తం శుభ్రం చేసుకుని వెళ్ళాలి. మా బుడ్డ మా డ్రెస్ చూడండి, ఇట్రా బాగుందా? నాకు బాగుందా? నాలుగు వందలకి ఏమొస్తుందండి, ఎంత బాగా డ్రెస్ వచ్చిందో. నైట్ డ్రెస్ కూడా రావట్లే నాలుగు వందలకి. మా అమ్మాయి బాగుంది కదా డ్రెస్, ఇలా కూడా వేసుకున్నాను.
देखो चल जाता है।
బయలుదేరుతున్నాను బయలుదేరుతున్నాను ఇప్పుడు. ఇదేనండి వాటి వీడియో. బాయ్. Hero hero.